కత్వా చెరువు ఆక్రమణ తొలగించడంలో అధికారుల నిర్లక్ష్య వైక్రమణ తొలగించడంలో అధికారుల నిర్లక్ష్య వైఖరి పోరాడదాం.
నశించాలి.
కత్వా చెరువుపై ఆక్రమణ తొలగించేంత వరకు పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం,
కత్వా చెరువుపై ఆక్రమణ తొలగించేంత వరకు నశించాలి అధికారుల నిర్లక్ష్య వైఖరి.
పోరాడదాం, పోరాడదాం. నశించాలి.
మిత్రులారా, ఈ రోజున గడియార స్తంభం దగ్గర ఉన్నటువంటి చిన్న నీటిపారుదల శాఖ డిఈ గారిని, ఏఈ గారిని కూడా కలిశాము. కాలువలు, వాగులు పర్యవేక్షణ వాళ్ళు చేస్తారు. అలాగే రెవెన్యూ వ్యవస్థ, ఈ రెండు కూడా దీనికి సంబంధించి వాళ్ళ నుంచి రిపోర్ట్ వచ్చిన తర్వాతే మేము యాక్షన్ తీసుకుంటామని మున్సిపాలిటీ నుంచి మాకు ఒక లెటర్ వచ్చిన సందర్భంలో మేము ఈ ఇద్దరిని కలవడం జరిగింది. ఈ ఇద్దరు కూడా చెప్తుంది ఏంటంటే, మేము మా పరిధిలో కాలువకు సంబంధించి ఆక్రమణ తొలగించే దాంట్లో మ్యాజిస్ట్రేట్ పవర్స్ ఉండేటువంటిది తహసీల్దార్ గారికి, కమిషనర్ గారికి, వాళ్ళు చర్య తీసుకోవాలి. ఇది పట్టణం, ఇది పట్టణంలో ఉన్నటువంటి ఆక్రమణలు కంట్రోల్ చేయాల్సింది మున్సిపల్ కమిషనర్ గారు, కాబట్టి ఆ పని చేయాలి. అలాగే ఆర్డీఓ గారు అందరినీ పిలిచి మాట్లాడి మళ్ళీ మౌనంగా ఉన్నారని చెప్పేసి మాకు తెలిసింది. అంటే ఎంఆర్ఓ గారిని పిలిచారు, మున్సిపల్ కమిషనర్ గారిని పిలిచారు, చిన్ననీటి పారుదల శాఖ మంత్రిని అధికారిని పిలిచారు ఆర్డీఓ గారు. ఎందుకు మౌనం దాలుస్తున్నారు? దీని వెనక ఏమైనా రాజకీయ ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయా ఆలోచించాలి. అలాగే ముఖ్యంగా ఈ కత్వా చెరువు అనేటువంటిది, అలాగే ఈ వాగులు అనేటువంటివి ఆక్రమణకు లోనైతే దాని వెనక ఉన్నటువంటి రైల్వే పట్టాలు ఉన్నవి, ఆ పట్టాలకి గండం ఉన్నది అని చెప్పేసి నిత్యము రైల్వే డిపార్ట్మెంటు, ఇరిగేషన్ శాఖ ఆ చెరువుని పర్యవేక్షిస్తున్నామని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం జరిగింది. అంటే వాళ్ళు కూడా చెప్తున్నారు, ఈ చెరువు అనేది నరసరావుపేటకి గుండెకాయ లాంటిది, ఇది కబ్జాకి లోనైతే చాలా ప్రమాదము, తుఫాన్లు వస్తే రైలు పట్టాలు కూడా లేచిపోతాయి ఈ వరదకి. దీన్ని కాపాడాల్సింది ఎవరు అంటే ప్రభుత్వము, మాది బాధ్యత ఉంది. అయితే మున్సిపాలిటీ వాళ్ళకి అదనంగా బాధ్యత ఉంటుంది, ఆక్రమణలు తొలగించే దాంట్లో రెవెన్యూ వాళ్ళ పాత్ర ఉంటుంది. ఏదన్నా ఎవరన్నా ఆటంకపరిస్తే పోలీసుని ఇన్వాల్వ్ చేయాల్సింది ఎవరు? మ్యాజిస్ట్రేట్ గారు. కాబట్టి ఎంఆర్ఓ గారు ఆ పని చేయాలి. ఇంతమంది పాత్ర ఉంది ఇందులో అని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఇదేదో చిన్న విషయం కాదు, నరసరావుపేట ప్రజల యొక్క సమస్య ఇది. కత్వా చెరువు, వాగు ఇవి ఏవో కొద్దిమంది ప్రజా సంఘాలకు, కొద్దిమంది వ్యక్తులకు, మీడియాకో పట్టిన సమస్య కాదు ఇది.
నరసరావుపేట ప్రజల సమస్య, నరసరావుపేట మునిగిపోద్ది, నరసరావుపేటలో రైలు పట్టాలు పోతాయి, కాబట్టి కొన్ని ఏరియాలు మునిగిపోతాయి ఈ ఆక్రమణలు ఆపకపోతే. మేము మొన్న ఒకసారి పరిశీలించాం, పెద్ద ఎత్తున అసలు చెరువు మొత్తాన్ని ఆక్రమించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అన్నీ కొట్టేసి రహదారేసి ఆ చెరువులోనే చేస్తున్నారు ఇవన్నీ. అంటే ఎంత బరి తెగిస్తున్నారు ల్యాండ్ మాఫియా అంటే చెప్పడానికి వీల్లేదు. కష్టపడి పని చేసుకోవాలి, దొంగతనం దోపిడీలు చేయటం లాంటిదే ఈ భూ కబ్జాలు కూడా. కాబట్టి అధికార యంత్రాంగం వాళ్ళకేయో కాస్త కూస్త ముడుపులు ఇస్తారని చెప్పేసి ప్రజల ప్రయోజనాలు ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడకూడదు. కాబట్టి ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు ముఖ్యంగా ఫస్ట్ స్పందించింది ఎవరంటే కలెక్టర్ గారే. వెంటనే ఆక్రమణలు తొలగించమని నెల రోజుల క్రితం చెప్పాడు. కానీ మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోవట్లా. అంటే కారణం ఏంటంటే వాళ్ళ వాళ్ళ వ్యవహారం అనేది పట్టణంలో కానీ ఆక్రమణ కానీ బహిరంగంగానే చెప్తున్నారు. కాబట్టి మున్సిపాలిటీ అధికారులపై చర్య ఖచ్చితంగా తీసుకోవాలి. ఇందులో వాళ్ళ పాత్రపై విచారణ జరపాలి. సిబిఐ వాళ్ళు కానీ లేదా ఏసీబీ ఏసీబీ వాళ్ళు కూడా వాళ్ళ ఆస్తుల మీద దాడులు చేయాలి. అలాగే దీని మీద సిఐడి విచారణ కూడా జరపాలి. ఎందుకంటే నరసరావుపేట ప్రజల సమస్య ఇది. నరసరావుపేట ప్రజలు చాలా దెబ్బతింటారు దీనివల్ల, ఈ ఆక్రమణల వల్ల. కాబట్టి తక్షణమే కలెక్టర్ గారు స్పందించి కలెక్ట్ చేసుకొని ఈ అన్ని విభాగాల్ని సమన్వయం చేయాలి ఆయన. ఒకటి రెవెన్యూ కావచ్చు, చిన్న నీటిపారుదల శాఖ కావచ్చు, లేదనుకుంటే మున్సిపాలిటీ కావచ్చు. వీళ్ళందరూ ఎవరికి వాళ్ళు మాకు సంబంధం లేదని ఉండటం వల్ల ఆక్రమణలు పెట్టలేకపోతున్నారు. కాబట్టి తక్షణమే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ విషయాల మీద కరపత్రాలు వేసి ప్రచారం చేసి ప్రజల్ని కూడగట్టి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఈ భూ కబ్జాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ముఖ్యంగా మరొకటి, నరసరావుపేట పారిశుభ్రత కోసం ఎమ్మెల్యే గారు చేస్తున్నారని ప్రకటిస్తున్నారు. కానీ నెల రోజుల నుంచి ప్రతిరోజు టీవీల్లోనో పేపర్లోనో ప్రజా సంఘాలుగాను మేము చాలామంది మాట్లాడుతున్నాం, పేపర్లో కూడా రాస్తున్నారు. కానీ ఎమ్మెల్యే ఇంతవరకు స్పందించలా. అంటే ఇంత పెద్ద ఆక్రమణలో
నరసరావుపేట పట్టణం సత్తెనపల్లి రోడ్లో ఉన్నటువంటి ఆవుల సత్రం పక్కనే ఉన్న కత్వా చెరువు డ్రైనేజీ కాలువ, దానితో పాటు కత్వా చెరువుకు సంబంధించిన భూమి మొత్తంగా కూడా సుమారు నాలుగైదు ఎకరాలు వాటన్నిటిని ఆక్రమించేసి పట్టణానికి చెందిన భూ కబ్జాదారులు షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించి యథేచ్ఛగా వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. దీనిని దీనిపై ఈ ఆక్రమణ తొలగించాలని గత నెల రోజులుగా పల్నాడు జిల్లా కలెక్టర్ గారిని కలిసి అర్జీ ఇవ్వగా జిల్లా కలెక్టర్ గారు మున్సిపల్ కమిషనర్ని పిలిచి వెంటనే ఆక్రమణ తొలగి తొలగించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చి దరిదాపుల నెల రోజులు దాటింది. అయినప్పటికీ మున్సిపల్ కమిషనర్ గారు ఒక ఎండార్స్మెంట్ పేరుతో అర్జీదారులకు ఒక ఎండార్స్మెంట్ పంపించి ఆ ఎండార్స్మెంట్లో ఇది మాకు సంబంధించిన అంశం కాదు, ఇరిగేషన్ అధికారులకు సంబంధించింది, అలాగే రెవెన్యూ అధికారులకు సంబంధించింది అని చెప్పి ఆ ఎండార్స్మెంట్లో వివరంగా ఇచ్చారు. అయితే ఈరోజు మేము ఇరిగేషన్ అధికారులను కూడా, ఇరిగేషన్ డిఈ గారిని కూడా కలిసి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇరిగేషన్ అధికారులు అయితే ఈ ఈ తొలగింపు బాధ్యత అనేది మున్సిపల్ కమిషనర్కి వర్తిస్తుంది, మాకు సంబంధించి మేము సర్వే చేసి రిపోర్టు ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ గారికి పంపించడం జరిగింది. ఇది కావాలనే మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పి తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మేము ప్రజా సంఘాలు ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, అధికారులు ఎవరైనా సరే మొత్తంగా భూ కబ్జాదారులతో కుమ్మక్కయ్యారా అనే ఒక ప్రశ్న మేము లేవనెత్తున్నాము. లేకపోతే ఇన్నాళ్లుగా ఎందుకు ఈ ఈ ఈ సమస్య మీద ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పి మేము నిలదీస్తూ ఉన్నాం అధికారులందరినీ. అదేవిధంగా ఈరోజు నరసరావుపేట తహసీల్దార్ గారికి కూడా ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. త్వరితగతిన దీని మీద చర్యలు తీసుకోకపోతే రాబోయే వర్షాకాలంలో నరసరావుపేట పట్టణ ప్రజలు వరదల సమయంలో ముంపుకు గురయ్యే పరిస్థితి ఉంది. ప్రజలని రోడ్ల మీద కదిలించి అందరినీ ఏకం చేసి దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని మేము ప్రజా సంఘాలుగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు నిర్లక్ష్య వైఖరి వీడి, ముఖ్యంగా మున్సిపల్ శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. మున్సిపల్ కమిషనర్ గారు రకరకాల పేర్లు చెప్పి ఇది మాకు సంబంధం లేని తప్పుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దీని మీద త్వరితగతిన ప్రభుత్వం విచారణ జరిపించాలి. ఎవరైతే నిర్లక్ష్యంగా ఉన్నారో వాళ్ళందరి మీద అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం వెంటనే ఆ ఆక్రమణ తొలగించి యథావిధిగా ప్రభుత్వ భూములకు రక్షణ కల్పించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.